నేను ఆయన అభిమాని, వీరాభిమాని. సినిమాలు వదలకుండా చూస్తా, దూరంకి వెళ్ళినా చూస్తా. బ్రహ్మానందం గారు పక్కన ఉండి నాకు ఈ సన్మానం జరుగుద్దని నేను అనుకో. మళ్ళా మన అర్జున్ గారు ఒక్కటే సినిమా చూసినా, ఎవరిది Rural Development Officer of Union Bank of India at Tadepalligudem. అక్కడ ఆయన సినిమా చూసిన. నేను సినిమాలు ఎక్కువ చూడను, కానీ నవ్వుకుంటూ ఉండాలనిపిస్తుంది. నేనే నా జీవితమే సీరియస్ జీవితం, కానీ ఎప్పుడు సీరియస్ ఉండొద్దు అనుకుంటా. పోతే మేము ఆహ్లాదకరంగా ఉంటాం. ఆయన నేను ఇష్టంగా నేను పేరు పెట్టుకున్నా, మీకు బర్మానందం గారు అని పెట్టుకున్నాను. అవి అటుటా బ్రహ్మానందం కాదు, బర్మానందం అని పెట్టుకున్నా. ఏమన్నా అటుటా మీరు? ఇక పోతే అది తిరుమల మెయిన్ గేట్ దగ్గర నేను బయట ఉన్నా, బయటకు వచ్చిన మెయిన్ గేట్ దగ్గర అర్జున్ గారిని చూసిన సినిమా తర్వాత. ఆ అర్జున్ గారు మూడు రోజుల కింద రాత్రి నాకు ఫోన్ చేసి, నేను అర్జున్ అంటే మీ సినిమా చూసినా, మిమ్మల్ని తిరుపతి వెంకన్న దగ్గర చూసినా అని అన్న. మళ్ళీ ఆ అర్జున్ గారు ఇక్కడ దర్శనం అనేది నా అదృష్టం, నా భాగ్యం. ఇకపోతే నేను బుడ్డప్పటి నుంచి కూడా there is a linkage bondage between me and the five supreme powers of universe, the Mother Earth, Mother Sky, Mother Air, Mother Fire and Mother Water and the wildlife living beings. నేను మూడు నెలల పిల్లగానప్పుడు మాది జర పెద్ద కుటుంబం, వ్యవసాయ కుటుంబం, పదిహేను తరాలు దాటి ఆరు వందల సంవత్సరాలు దాటి ఖమ్మంలో నన్ను ఉయ్యాల్లో పండబెడితే మూడు నెలల పిల్లగానితోటి తాసుబాము వచ్చి ఉయ్యాలలోకి వచ్చి నాతోటి ఆడిందట, నేను దాంతో ఆడినా. It is an evidence that there is a linkage bondage between me and the wildlife since and prior to my birth on earth. ఇకపోతే నేను ఇంకోటి నేను అనుకోలే, ఈడ హీరో వచ్చిండు, ఆయన పేరు ధ్రువ చక్రవర్తి, బుడ్డప్పుడే పెట్టినా నేను, పోలార్ స్టార్ ధ్రువ చక్రవర్తి. ఇక ఆయనను అడిగిన ఇట్ల ఇట్లా వచ్చింది వివరాలు, వాళ్ళ తండ్రిని అడిగిన ఫలాని ఫలాని మొత్తం వివరాలు చెప్పారు మీ గురించి. ఇక పోతే నాలుగు సంవత్సరాలప్పుడు తేళ్లతోటి ఆడుకున్నా నేను, తేలు కొండీలకు దారాలు కట్టి ఆడుకుంటూ వచ్చిన. ఇక పోతే పిలిస్తే పలుకుద్ది, నేను పెంచుకున్న అడవిలా ఎండ పోతుంది, మేఘాలు ఉరుకుల పరుగుల మీద వస్తాయి, వచ్చి వాన పడుతుంది. ఇక్కడనే కాదు, నల్లమల అడవిలా అమ్మ భ్రమరాంబ తల్లి దగ్గర కూడా పిలిస్తే వాన పలికింది. ఎందుకనంటే మనము చెట్లకు దగ్గర, ప్రకృతి దగ్గర, అమ్మలకు దగ్గర. అక్కడ ఒకే ఒక example, I was going in and around The mother goddess Bhramaramba and Lord Shiva their fort, ఆ కోట చుట్టూ తిరుగుతుంటే తొమ్మిది రోజులు నడిచిన ఒక పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ ఆరో రోజు వచ్చి నన్ను ఇంటర్వ్యూ అడిగిండు. నేను అడిగిన ఇది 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 అని చెప్పిన, నేను మాట్లాడుతుంటే బాధలు చెప్పుకుంటుంటే చెట్లు వింటుంటాయి, ఆకులు కదలికలు ఆపేసి వింటాయి, జంతువులు చెవులు పక్కకు పెట్టి వింటుంటాయి. తర్వాత నీళ్ళ కొరకు తపన పడితే పారగడ పార పట్టుకొని తపన పడితే ఎండ పోయి మేఘాలు ఉరుకుల పరుగుల మీద వస్తాయి, వచ్చి వాన పడుతుంది. ఈ మనుషులు ఎందుకో మొద్దుతోలు యంత్రంగా మంత్రంగా తంత్రంగం కూడా అని అంటే అది గమనించి మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగినా మీరు నడుస్తుంటే కోట చుట్టూ లోపల మేఘాలు వచ్చి ఒక దాని తర్వాత ఒకటి నీడై నిలబడ్డాయి, గొడుగులై నిలబడ్డాయి, కింద కాళ్ళు కాలకుండా నెత్తిన ఎండ పడకుండా నీళ్లు అయి నిలబడి ఉన్నాయి, నీడై నిలబడి ఉన్నాయి. The five supreme powers పంచభూతాలు అన్నాడు, నేను పంచదేవతలంట. వాళ్ళు they are responding to your calls. ఇకపోతే నీళ్లు కాలువల కొరకు కొట్లాడినాం. కోరుకొండ నల్లగొండ విషపు నీళ్లు, తల్లి పాలల్లో కూడా విషపు నీళ్లు, ఫ్లోరైడ్ బండ, ఫ్లోరైడ్ విషం. బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్ పనిచేస్తా అద్భుతాలు సృష్టించినాం. నీళ్ళ కొరకు కొట్లాడినాం. తల్లి భ్రమరాంబ తల్లి, కృష్ణమ్మ తల్లి, తల్లి గోదారమ్మ తల్లి దీవెనలు అందించినాయి. నీళ్ల కొరకు నాన్ పొలిటికల్ గా ఉండి వీరాభిమానంగా వీరాతి వీరుల లెక్క పోరాటం చేసినాం. We fought for the legitimate share in river water. We have seen, we have seen the myths into realities. We have seen and shown the myths into realities. అద్భుతాలు సృష్టించిన. We have eradicated poverties, hunger, famines, droughts and migrations, eradicated and disappeared. Reduced the fluoride deposits, the pain, sufferings and disturbances and devastations. కాబట్టి అద్భుతాలు సృష్టించిన. We have created miracles and wonders by being the real owners of the nation and constitution.
Thank you.
Here she is the real owner of the nation constitution. ఇక్కడ నాదొక పిలుపు ఉంది. ఇక్కడ అమ్మలు వచ్చారు, మహిళా లోకం వచ్చారు. For you also it's an appeal from our side, appeal from five supreme powers, five supreme mothers side. ఏందనంటే ఎక్కడైతే శ్రీకృష్ణుడు ఉన్నాడో యుద్ధం చేస్తుంటాడు, అప్పుడు పక్షులు చాలా పెద్దగా ఉన్నాయి, అవన్నీ మాయమైపోయినాయి. కానీ ఆ పక్షి మీద కూర్చొని యుద్ధం చేస్తుంటారు, ఓడిపోయే పరిస్థితి వస్తుంది. ఎవరిది? శ్రీకృష్ణుంది. అప్పుడు అమ్మ సత్యభామ తల్లి మనకు అమ్మ, ఆయన భార్య, ఆయన ఆయుధం అందుకొని యుద్ధం చేసి నరకాసుర వధ చేసి.
అయితే రాబోయే రోజుల్లో అమ్మా, because you are the owner of the real owner of the nation and constitution, by being the real owners of the nation constitution, you have created miracles and wonders. కాబట్టి ఇది అద్భుతాలు చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో ఈ వ్యవస్థలో ఆగమాగం ఉంది, వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది వ్యవస్థ. ఇది కేవలం మహిళలతోటే అవుతుంది, మగోళ్ళతోటి చేత కాదు. శ్రీకృష్ణునికే చేత కాలే, ఈ మొగోళ్ళకి ఎట్లయితుంది? కాదు. ఇది కూడా లీడ్ తీసుకోవాలి, టు టేక్ లీడ్. కాబట్టి సరి చేయాలి ఈ వ్యవస్థ, అస్తవ్యస్తంలో ఉన్న వ్యవస్థను సరి చేయాలి as per the constitution of the nation and in an evolutionary manner, never the revolution.
Thank you sir.
Thank you.
Thank you sir.